మిల్కీ బ్యూటీ తమన్నా ఒకానొక సమయంలో Tollywood ను ఏలింది. వరుసగా సినిమాలు చేసి మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఇప్పుడు Bollywood లోనే ఎక్కువగా కనిపిస్తున్న ఈ బ్యూటీకి ఊహించని ఘటన ఎదురైంది. ఓ అభిమాని చేసిన పనికి షాక్ అయింది తమన్నా. తాజాగా తమన్నా ముంబై విమానాశ్రయంలో కనిపించింది. తమన్నాతో పాటు అక్కడే Janhvi Kapoor కూడా కనిపించింది. ఇద్దరు భామలు ముంబై విమానాశ్రయంలో కనిపించేసరికి అభిమానులు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. అయితే ఓ అభిమాని తమన్నాను వెనక్కి నెట్టి మరీ జాన్వీ కపూర్తో ఫోటో దిగడానికి ప్రయత్నించాడు. అభిమాని తమన్నాను వెన్నక్కి వెళ్లమని జాన్వీతో ఫోటోలో దిగేందుకు ప్రయత్నించాడు. ఇంతకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఇక తమన్నా కూడా ఎంతో సహనంగా వాళ్లు ఫోటోలు దిగేవరకు అలా చూస్తూ ఉండిపోయింది. ఈ వీడియోపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. తమన్నా ఫ్యాన్స్ స్పందిస్తూ జాన్వీ ఫ్యాన్స్ కాస్త ఓవర్ చేశారని, తమ హీరోయిన్కు అవమానించారని సోషల్ మీడియాలో కోట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: విమానం వస్తే రైలు ఆగిపోవలసిందే. ఎక్కడో తెలుసా? కడుపు నొప్పితో ఆస్పత్రికి పదేళ్ల బాలిక. సర్జరీ చేసి చూస్తే షాక్. అమ్మ బాబోయ్, చెట్టుకి దెయ్యం పట్టిందా? ఏం జరిగిందో చూస్తే బాబోయ్, ఇదేం వింత ఆచారం. తలపై కొబ్బరి కాయ పగలగొట్టి మహిళ మెడలో గొలుసు కొట్టేయాలనుకున్నాడు. చివరికి.